కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2006లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, పొన్నాల లక్ష్మయ్య ఇరిగేషన్ మంత్రి, బాజిరెడ్డి గోవర్ధన్ ఇక్కడ ఎమ్మెల్యే. ఆ రోజు బీర్కూరు చెరువు, నల్ల చెరువు, నల్ల చెరువులకు కానీ ఆ ఊర్లో ఉన్న దగ్గర దగ్గర 1500 ఎకరాలు మూడు చెరువులకు నీళ్ళు తీసుకుపోయే కార్యక్రమంలో సుమారు 2-3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అది చేయడం జరిగింది. కానీ దాన్ని కార్యరూపం దాల్చే లోపల ప్రభుత్వం చేంజ్ అయిన క్రమంలో దాన్ని చేయలేకపోయింది. ఇది మళ్ళా ప్రజల కోరిక మేరకు, ఎందుకంటే బీర్కూరు ప్రజలు 1500 ఎకరాలంటే మామూలు మాట కాదు. అది మూడు చెర్లు నిండాలంటే కంపల్సరీ వీళ్ళకు మీరు కమాండ్ ఏరియా కింద వాళ్ళు కూడా బీర్కూరు కూడా, కాబట్టి వాళ్ళకు నీళ్ళు పోవాల్సిన హక్కు ఉన్నది వాళ్ళకు. కాబట్టి వాళ్ళు నీళ్ళు పోవాలి. పోవాలంటే ఇక్కడ ఎట్లయితే పారుతుందో అక్కడ కూడా పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి సమానంగా ఎస్టిమేట్ చేసి ఇక్కడ మరి ఎత్తు పెంచిరని చెప్తా ఉన్నారు. కెనాల్లో ఎత్తు పెంచి నీళ్ళు అక్కడ స్లో పోయేటట్టు చేసిరని చెప్తున్నారు. నీళ్ళు తగ్గినాక అది కూడా చూస్తాము, వెరిఫై చేసి ఆ ఎత్తు పెంచినట్టు తీసేపించి సమానంగా కెనాలు ఏ లెవెల్కి అయితే ఉండాలనో ఆ లెవెల్కే ఉంచాలి. దాన్ని తేడా చేయడానికి ఎవరికి హక్కు లేదు. అలా మట్టి పోసి నింపి నీళ్లు గమ్మెటట్టు చేసి వెనక నీళ్ళు ఎక్కువ వచ్చేటట్టు చేసే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి కెనాల్లో ఉన్న అబ్స్ట్రక్షన్ ఏదున్నా తీసేపించి దీని కెనాల్ను తీసుకుపోయి ఆ నల్ల చెరువు కానీ, బీర్కూరు ఉన్న మూడు చెరువులు కానీ, బాజన్ చెరువు కానీ, ఇంకా ఏ చెరువు కానీ ఆ మూడు చెరువులు నింపేటట్టు, తర్వాత ఆ ముంగట ఉన్న రెండు డిస్ట్రిబ్యూటర్లు కూడా మొత్తం కూర్పేసి వాళ్ళు ఎవరైతే పట్టదారులు ఉన్నారో పట్టదారులు కాలువను కబ్జా చేసేసింది మొత్తం. దాన్ని కూడా అధికారులకు చెప్పడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు, తర్వాత రెవెన్యూ అధికారులు ఇద్దరు సర్వే చేసి దాన్ని ఎంతైతే మ్యాప్లో ఉన్నదో, డిజైన్ ఉన్నదో, ఈ కెనాల్ ఎంత ఉన్నది, కెనాల్కు రెండు బౌండరీ, రెండు సైడ్ల ఇన్స్పెక్షన్ పాత్వే ఉంటుంది. ఆ ఇన్స్పెక్షన్ పాత్వే కూడా ఎంత ఉందో సర్వే చేసి దాన్ని తీపిచ్చి ఆ నీళ్ళు కొంట పోయి ఆ బైరాపూర్ చెర్ల పడితే ఆ బైరాపూర్ చెర్లకి వెళ్ళి ఓవర్ఫ్లో అయ్యి మళ్ళా బీర్కూర్ చెర్లకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా చేయడం కోసం అధికారులకు ఆదేశించడం జరిగింది. వాళ్ళు కూడా అది కూడా సర్వే చేసి అది కూడా కంప్లీట్గా ఆ నల్ల మన బైరాపూర్ చెరువు వరకు ఎస్టిమేట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ ఎస్టిమేట్ చేస్తే దాన్ని కూడా శాంక్షన్ చేసుకుంటే బీర్కూరు గ్రామం మట్టుకు 1500 ఎకరాలు కానీ, 2000 ఎకరాలు కానీ బ్రహ్మాండంగా వాళ్ళకు కూడా వీళ్ళతో పాటు వాళ్ళ పంటలు పండే అవకాశం చేయడానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఖచ్చితంగా చేపిస్తాం. అవసరమైతే ఇరిగేషన్ మంత్రి కూడా తీసుకొచ్చి చూపించే అవకాశం కూడా చేస్తాం. అవసరమైతే శాంక్షన్ అవుతుంది. అలా కాకుండా మంత్రిని తీసుకొచ్చి చూపిస్తే ఆయన ఇమీడియట్ శాంక్షన్ చేస్తారు. మంత్రి కూడా చాలా పాజిటివ్ ఉంటారు కాబట్టి అది చేసుకుందామని చెప్పి సందర్భంగా నేను రైతులకు తెలియజేస్తాను. ఏది ఏమైనా కానీ రైతులకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో అక్కడ ఖచ్చితంగా ముంగట ఉండి పనిచేస్తానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇది రైతు రాజ్యము, రైతుల కోసం పనిచేసే రాజ్యం ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పనులు ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీర్కూరు ప్రజలు మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు. శాశ్వత పరిష్కారం చిరకాల కోరిక.
ఇంకోటి ఈ స్కూల్కి అయితే గేట్.